ఓకే, అంటే నేను నా క్యారెక్టర్ ఇంత సినిమాలో ఇంత చాలా ప్రిడామినెంట్ క్యారెక్టర్, నీ ఛాలెంజెస్ నీకు ఉంటాయి కదా సినిమాలో చేసేటప్పుడు.
అవును. వీడిది చాలా, he has Mahabir Lama very in depth story అండి అతనిది.
ఉమ్,
Is like Thanos. మనకి అవెంజర్స్ లో థానోస్ ఎలాగో
ఉమ్,
ఇంజస్టిస్ నచ్చదు వీడికి, ఇన్ఈక్వాలిటీ నచ్చదు.
ఉమ్, ఉమ్,
ఆ, వాడి కింద నువ్వు పెద్ద, ఈ చిన్న పెద్ద, అర్హత ఆ, అనడం, ఈ కులాలు, ఇది పెద్ద కులం నాది చిన్న కులం, ఆ, అర్హత ఉన్నోడే బడిలోకి రావాలి, ఆ, ఇవన్నీ చూసి ఇది కాదు కదా, అండ్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి వీడికి, వీళ్ళందరికీ నమ్మకాలు ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుడి దగ్గర నుంచి వచ్చాయి. అంటే దేవుడు పెడితే ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు. అసలు దేవుడు లేని లోకం క్రియేట్ చేయాలనేది మహాబీర్లామ. సో ఆ దీంతో చిన్నప్పటి నుంచి ఇతనికి ఏం అన్యాయాలు జరిగాయి, దాన్ని ఎలా ఎదుర్కొని ఎందుకు అలా మారాడు, ఎందుకు ఈరోజు వచ్చాడు, ఎన్నో పుస్తకం వరకు చేరగలిగాడు, ఇంకా మిగతా తొమ్మిదో పుస్తకాన్ని చేరుకోగలుగుతాడా అనేదే కథ.
ఉమ్,
And he has a complete growth of Mahabir Lama. And ఫ్యూచర్లో కూడా there is a lot of thoughts for director గారు, and I let him tell of ఈ క్యారెక్టర్ని ఎలాగా he wants to Yes, yes,
అవును anthology చేయాలని ఏదో అనుకుంటున్నారు కదా. నిన్న సుప్రసాద్ గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు అది. ఆ ఇప్పుడు నువ్వు చెప్పే నీ క్యారెక్టర్, నీ పర్సనల్ క్యారెక్టర్ కొంచెం దగ్గరగా ఉన్నట్టుంది క్యారెక్టర్.
<laughs>
అన్యాయాన్ని సహించను, అక్రమాలను భరించను, ఆ, పెద్ద చిన్న అన్న అంతరాలను నేను అసలు సహించను.
అండ్ ఈ insecurities, egos main thing.
Egos నీకు నచ్చవు కదా అవన్నీ.
ఇన్సెక్యూరిటీస్,
దాని మీదేగా నీ ఫైట్ ఎంతసేపు.
అవును. సో అంటే ఎ- ఎప్పుడైనా ఇన్సెక్యూరిటీస్, ఈగోస్ మనిషిని చంపేస్తుందండి. కలిసి ఆ కలిసి ఎదిగే వాళ్ళు కూడా ఒక పాయింట్కి వచ్చిన తర్వాత ఓకే కలిసి ఇద్దరికి పేరు వస్తుంది, ముగ్గురికి పేరు వస్తుంది, అందరికి పేరు వస్తుంది అనేది కాకుండా, world is such like any field మీరు తీసుకోండి, it is like ఒకటి ఇది అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెట్టే అనుకుందాం, ఒక సినిమా రిలీజ్ అవుతుంది అంటే there is always someone is trying to put, అంటే ఇది ఒక్క సినిమాకని కాదు, I'm seeing this trend in all films. ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్స్లో ఒక సినిమా బాగుందన్నా కూడా దాన్ని ఏదో ఒకటి అనడం, ఒక వర్గం అనడం. So these are the insecurity, ఇవన్నీ అడ్రస్ చేస్తాడు, like in in more polished way చెప్తాడు.
అవును.
లైక్ ఈ ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ పెట్టుకొని మనుషులు ఎందుకు, అర్హత ఉన్నవాడే బ్రతకాలి, వారసత్వం ఉండకూడదు, ఇదేది ఉండకూడదు, ఊ అర్హత కరెక్ట్గా పనిచేసి వెళ్ళేటోడు. ఈ తొమ్మిది పుస్తకాలు పెట్టుకొని మీరు డెబ్బై ఐదు తరాలుగా ఏం చేస్తున్నారు? అర్థమైందా? ఇది నాలాంటోడు చేతికి వస్తే ఆర్డర్లో పెడతాడు వరల్డ్ని. అదే మహాబిర్లామా టూ పాయింట్ టూ వరకు క్రియేట్ చేస్తాను ఈ వరల్డ్ అనేసి, that is the rage వీడికి ఉంటుంది. కాకపోతే Mahabir Lama life will be two things అండి. ఏఆర్ రహమాన్ గారు ఆస్కర్ గెలిచినప్పుడు he spoke, life రెండు రెండు దారులు చూపిస్తుంది, మంచి దారి చూపిస్తుంది, చెడు దారి చూపిస్తుంది. ఆశయాలు ఒకటే ఉంటుంది కానీ మంచి దారి చూపిస్తుంది, చెడు దారి చూపిస్తుంది. నేను మంచి దారి ఎన్నుకున్నాను అన్నాడు ఆయన. సో నేను కూడా నా లైఫ్లో నేను మంచి దారి ఎన్నుకున్నా ఎన్నుకున్నాను. కాకపోతే మహాబీర్ లామా చెడ్డదారి ఎన్నుకున్నాడు, విధ్వంసం వైపు వెళ్ళాడు. So that is the change అనమాట. నాకు ఇన్ఈక్వాలిటీ ఇవన్నీ నచ్చదు మామూలుగా, బట్ సినిమాలో కూడా it's the same thing. So మా నాకు ఎక్కువ బాగా అనిపించింది క్యారెక్టర్ అక్కడ related connect more. Only one differences, అక్కడ దేవుడిని నమ్ముడు, నేను దేవుడిని నమ్ముతాను. <laughs>
అంటే నీది కాని క్యారెక్టర్ నువ్వు చే అదే నువ్వు నీది కాని క్యారెక్టర్ నువ్వు చేస్తున్నావు కదా, Same ideology.
అతను కత్తి పట్టాడు, నేను కత్తి పట్టలేదు. అవును, with the same ideology. Yeah,
Adaptation కష్టం అవ్వలేదా నీకు?
లాట్ ఆఫ్ వర్క్ అండి. దాని ముందు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు stunt practice was a lot. And ఆ ప్రాక్టీస్ అప్పుడే డైరెక్టర్ గారు డ్రెస్ ట్రయల్స్ అని, లుక్ ట్రయల్స్ అని, ఇలా ఉండాలమ్మా, he was feeding is very good. ఒక ఆర్టిస్ట్కి ఎంత ఫీడ్ చేయగలిగితే అంత బెటర్ అండి. ఎనీ వన్ ఎంత ఫీడ్ చేయగలిగితే, ఇప్పుడు కోపం కోపం అంటే okay, that's one pattern of film making. But today's film మేకింగ్లో వాడికి ఎంత ఇన్ఫర్మేషన్ ఉంటే అంత న్యూయాన్స్ ఉంటుంది అనమాట. అండ్ మా డైరెక్టర్ గారు is very good with it. And ఎప్పుడు కలిసినా ఏం చేసినా it was only in that world we were discussing. So I thank him for you know to guide me and take me this far.
Yes, అంటే నువ్వు చాలా మోడెస్ట్గా ఇందాక నుంచి, అంటే నీ concept of unity and togetherness, అందరూ కలిసిన సమిష్ట భావం అనే యాంగిల్ నువ్వు మాట్లాడుతున్నావు. That's good really, అది అందరికీ ఉండాలి. కానీ ఒక క్యారెక్టర్గా నిన్ను డైరెక్టరు నమ్మి లేదా ఒక ప్రొడ్యూసర్ గారు నిన్ను నమ్మి నిన్ను సినిమాలో పెట్టుకున్న తర్వాత నీ నీ క్యారెక్టర్ తాలూకా ఆ పర్సనాలిటీ ఏదే ఉంటుందో, క్యారెక్టర్కి ఉండే పర్సనాలిటీ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవ్వాలి.
అవును
హండ్రెడ్ పర్సెంట్ ఒక టైంలోని హీరో కన్నా కూడా యాంటగనిస్ట్ చాలా పవర్ఫుల్గా ఉండకపోతే సినిమా తేడా రావడానికి అవకాశం ఉంటుంది.
అవును,
సో ఈ నేను ఆ యాంగిల్లో అడిగాను అనమాట. ఎస్, నేను I have I have I have I have call my shots నా ఫిల్మ్లో నేను, what is your percentage of?
no అది గ్యారంటీ చెప్తాను. No, as the character which is given అండి, I think I'm also happy, hundred percent happy. And director గారు, ప్రొడ్యూసర్ గారు also happy. And yes, you guys are going to witness a powerful anti force. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. నాకు టెన్షన్ ఏంటంటే పిల్లలు భయపడతారు ఇంకా ఆ తర్వాత నుంచి నా పిల్లలకి ఎలా చూపించాలి రా తర్వాత వరకు నీ టెన్షన్లో ఉన్నాను. పిల్లలైతే గ్యారెంటీగా భయపడతారు, ఆడవాళ్ళు కూడా కొంచెం భయపడే ఛాన్సులు ఉన్నాయి.
అవునా అవునా?
యా, అది మాత్రం గ్యారెంటీ.
మీ నాన్నగారు కూడా చాలా రఫ్ విలన్ క్యారెక్టర్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు చిన్నప్పుడు అలాగే భయపడ్డారా? మోహన్ బాబు గారు కొంచెం క్రూడ్ విలన్ చేసిన సినిమా, అవునా?
భయపడేవాళ్ళం. అయ్యో ఆ సినిమా నాకు వద్దే కదా ఎక్స్పీరియన్స్. ఆ సినిమా చూసిన తర్వాత కొద్ది రోజులు లేదు, ఎప్పుడైనా మీసాలు తీసేసా గెటప్లో వచ్చారంటే ఇట్లా అనిపించేది అందరికి. నాకు మా అక్కకి గడ్డ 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 ఉరికిపోయేటోళ్ళు. So that that impact will be there అండి. ఇప్పుడు అగైన్ మళ్ళీ you do another nice film, fun light ఆడాడంటే మళ్ళీ మారుతుంది నీకు. Cinema is a great cinema power అది కదండి.
Influence.
Yeah.
Influence of the film. నువ్వు నీ జర్నీలో అంటే మొదట వచ్చిన హీరోగా నీకు వచ్చిన సక్సెస్ వేరు, you are more talked about. చాలా జుబిలెంట్ గా, చాలా యాక్టివ్గా, చలాకీగా, మంచి హుషారుగా చేసే మనోజ్ మధ్యలో బాగా సైలెంట్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ క్యారెక్టర్స్ వైపుకి, మొన్న నువ్వు చేసిన భైరవంలో కూడా చిన్న నెగిటివ్ టచ్ ఉంది ఆ క్యారెక్టర్. ఈ ఈ
Bhairavam is I would say Bhairavam is completely crooked negative అతను.
Crooked negative, that's what I'm asking.
ఇది రెస్పెక్ట్ఫుల్ నెగిటివ్ ఇది.
అది ఎలా ఎలా how do you define it?
వీడికి వచ్చేసి he has a goal. అక్కడేంటి డబ్బు గ- జీవితం గడిపేద్దాం అనే దీంట్లో ఉంటుంది అది. అక్కడ అప్పులు ఈ సెటప్ ఉంటుంది డైలీ. ఇది ఈ లోకాన్ని మార్చేద్దాం ఒక గమ్యంతో వెళ్తున్నాడు. ఇన్ కేస్ వీడు చెప్పిందంతా జరిగిందంటే లోకం మంచిగానే ఉంటుంది కదా.
అవును.
ఎక్సెప్ట్ ఫర్ దేవుడు లేడు అనే దానికి కాన్సెప్ట్ కాకుండా వీడు చెప్పిందంతా జరిగిందంటే, ఇన్ఈక్వాలిటీ పోయిందంటే వరల్డ్ is good కదా.
ఎస్ ఎస్
సో ఆ టైంలో he and no deviation, వేరే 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 ఏవియేషన్స్ కానీ వేరే దీని కానీ వ్యసనాలు కానీ ఏది ఉండదు వీడికి. ఈ స్ట్రైట్.
స్ట్రైట్.
స్ట్రైట్ బుక్ రావాలి, బుక్ తీసుకోవాలి, లోకాన్ని మార్చాలి. ఇలా కాదు లోకం ఉండాల్సింది.
ఈ తరాలు అంతరాలు అన్ని మారిపోవాలి అని మంచి ప- మంచి కాన్సెప్ట్ కదా. How can he be called villain or an antagonist?
ఎన్ను ఎన్ను ఎన్నుకున్న పాత్.
ఓకే.
ఎన్నుకున్న పాత్ విధ్వంసం. సో విధ్వంసతతో ఏం తయారవుతుంది? శ్మశానమే అవుతుంది. సో పీస్కో వెళ్ళాలి కదా అనేసి అంటారు. ఈ పీసు తొక్క తోటకూర ఇదంతా వరకు కూడా కాదు, కానీ వీళ్ళందరినీ మార్చాలంటే కత్తే సమాధానం అంటాడు వీడు. సో this is the ఇది.
Very nice, very nice.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.